కాదాయమ్మ మొగుడు అని దనకలాడుకుంటా ఏదో దారికా ఇసుకలో బిసుకు అనుకుంటాండవే.
ఏ పాడ లోపల చచ్చిపోయింది మేము నువ్వేనా?
చిన్నగా కాదు నీ సుగుణ సంగీతము.
ఎక్కిరించదురే.
చూడు ఎంత వినయమో నా తన.
ఉంటుంది ఉంటుంది. మహమ్మద్రి ఎక్కడ నా భార్య?
ఆయమ్ముంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండవు, ఎట్లా బెట్లయ్యేదే?
ఎట్లా అట్లయితారులే.
నన్ను నమ్మవు,
హో, నిన్నెళ్ళరు నమ్మేదే?
ఏటికన్నా పిలుచుకుపోదాము అని.
నీ మగం చూడు.
ఓహో
వెళ్ళి నా భార్యను పిలిపించు బాయ్.
పిలిపిస్తామా కొండమ్మా.
వెంట వచ్చేదా నేను ఓ ముద్దు ఓ ముద్దు ఓ ముద్దు లాగుమ్మా.
ఏంది మట్టల దారి ఆడుతున్నావా మా?
బాబు, ఇటువంటి కొలు సావడిలో మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు, నా నవమన్మధుడు ఎక్కడున్నా నాయనా?
కొలువు సావిడిలో రెడ్డివారు ప్రాణేశ్వరుడు. ఆహా అవునమ్మా. నవ్వు మన్మధుడు. అయ్యా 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 దాడా ఆ పక్కన ఉన్నాడు చూడ, కనపల్లా?
ఎక్కడ్రా? ఎక్కడున్నాడు బాబు?
అయ్యా ఉండు మరి ఉంచే ఉండు, కనపడతాడు ఉండు. కనపల్లా ఇంకా రెడ్డి? కనపల్లా
ఎక్కడున్నారా?
కనపల్లమ్మా ఇంకా?
ఎక్కడున్నాడు బాబు?
అయ్యో ఇంకా ఏమి ఏడాడు దాడాడుతుంది ఆడ వెనకాల చేతులు కట్టుకున్నాడు చూడు మావు.
వేసుకునే పడింది. ఎక్కడున్నాడు బాబు? ఎక్కడ పెట్టివిరా?
ఎక్కడ పింటివేమో చంపుతాడు బోరింగ్ కదా ఊపినట్టు. బాగా నేర్చుకుంటాను
నా బట్ట మీద ఆవల పల్లి అని చెప్పినాను అనుకో, వాళ్ళు ఈయన్నే గోరి తీరుస్తారు నిన్ను.
చెప్పు. నో ఇంకా ఎవరినన్నా ఇద్దరు
చెప్పున్నా, ఎక్కడున్నాడు బాబు?
మా. అయ్యా అయ్యా బావు రెడ్డి కనపల్లే ఇంకా.
ఎక్కడ బాబు?
అయ్యో రెడ్డి తేడు ఉన్నాడు చూడమ్మా మహాన్
అబ్బబ్బబ్బబ్బా, మా రెడ్డి వారు ఏమి ఆనందంగా ఉన్నారు చూర్రా.
రెడ్డి వాడు ఉండడేమే పద్నాలుగు గోళీలు తినేసినాడు. ఎందుకున్నాడు
ఏమి ఆనందంగా ఉన్నారా
ఉండడేమే పద్నాలుగు గోళీలు తినేసినాడా.
నాయనా? ఓలుగులు పీతంటే చచ్చిపోతాడు.
తీపి తీపి మా పీతి కాదు నీ మగ.
ఇప్పుడే ప్రాణేశ్వరుడికి పాదాపదనం చేస్తాము.
అలాగా వెళ్ళి
నువ్వు లోనికి వెళ్ళి బంగారు పల్లెమన అల్లెలు మల్లెలు విరజాజులు సంపంగిలు సువాసన గల పుష్పములు తీసుకొని వచ్చిన రెడ్డి వారికి స్వాగతంబు పలికి పిలిపించిన కార్యార్థం అడిగి విచారించి పదహైదో తేదీ మర్దాలను ఇంట్లోకి తీసుకుంటారు కదా, ఏమేమి తీసుకుని రాలో అడిగి విచారించేద్దాం.
అవును వచ్చిన పలికి అలాగనేమ్మా తీసుకుంటారు. తీసుకొచ్చినాడు.
ఆహా, ప్రాణేశ్వర, చక్కని మామిడి చిగురులా, చక్కని మామిడి చిగురులా నాదా ఆ నికముగా నెగ సఖ్యములాడు మ్రొకెదని పాదములకు మ్రొక్కులు గైకొనవయ్యా ప్రాణనాద ఆ ప్రాణేశ్వరా. ఆహా వంద నంబు నీకు సదయిందు వదనా, వంద నంబు నీకు సదయిందు వదనా. ఏమి వందనంబు నీకు సదయిందు వదనా నాదా అందమైన నీ పాదాభివిందములకు నీ పదాభివిందములకు. నిడుగుంట గంగప్ప గారు కూడా కోడలు ఆత్మశాంతి కోరుతూ ఇక లోకం విడిచి పరలోకం చేరిన కోడలైన సుజాతమ్మ ఆత్మశాంతి కోరుతూ వంద రూపాయలకి ఇచ్చారు.
సోమాదలపల్లి శ్రీనివాస్.
ఇదే పునికెల సమయమున సమాధులపల్లి వార్తలు శ్రీనివాసులు గారు కూడా సుజాతమ్మ ఆత్మశాంతి కోరుతూ ఇక లోకం విడిచి పరలోకం చేరిన సుజాతమ్మ పేరు ఈరోజే కదా కడదినంగా భావించి వంద రూపాయలు సమర్పించారు. వారు కోరిన పాట చుక్కల్లేకెక్కాడి చక్కనైన మా సుజాతమ్మని పాట కోరారు. వారు కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని కోరుకుంటున్నాం.